అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియోని పాజిటివ్ వైపులోనే చూడండి, నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నాకు మీ వంతుగా సహాయం చేయండి. ఒక తండ్రి మీద బిడ్డల తిరుగుబాటు, ఒక కుటుంబ పెద్ద మీద కుటుంబ సభ్యుల అసహనం, ఆవేదన. ఇది సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీలో కనిపిస్తున్నటువంటి నగ్న సత్యం. ఇది అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. ఎందుకింత అసహనం? అరవై శాతం మంది కార్యకర్తలు ఈరోజు అసహనం వ్యక్తపరుస్తున్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు. వీటన్నిటికీ ఏంటి కారణం అంటే ఒక మూడు నాలుగు కారణాలను మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి సొల్యూషన్ కూడా ఉంది. ఇదేం సొల్యూషన్ లేని సమస్య కాదు. కాబట్టి దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. నెంబర్ వన్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక అనేది ప్రపంచ చరిత్రలోనే, ఒక దేశ చరిత్రలో కాదండి, ప్రపంచ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ ఎదుర్కోని ఎన్నిక, అత్యంత దారుణమైనటువంటి ఎన్నిక. స్వాతంత్ర పోరాటాలు కూడా చేసుంటారు ప్రతి దేశంలో, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి నిలబడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం అనేది కార్యకర్తల యొక్క రక్తపు బొట్టులు. ఇది వాస్తవం చెప్పాలి, అందరూ ఒప్పుకోవాలి. ప్రతి కార్యకర్త తన స్థాయిలో కుటుంబంలో ఆడవాళ్ళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద నిలబెట్టినా కానీ దక్కలేదు. కొంతమంది మహిళల్ని నగ్న ప్రదర్శన అంటే వాస్తవంగా చెప్పాలంటే మార్ఫింగ్ ఫోటోలు పెట్టి వాళ్ళ క్యారెక్టర్ని బదనాం చేసి నీచాతి నీచంగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని విమర్శించినా కానీ తగ్గల, ఎక్కడా తగ్గలేదు, ఏ కార్యకర్త తగ్గలేదు. వాడి స్థాయిలో వాడు జగన్మోహన్ రెడ్డి నికృష్టపు రాజకీయాలకి, జగన్మోహన్ రెడ్డి వదిలినటువంటి ఊర కుక్కలకి ఎదురెడ్డి నిలబడినటువంటి పోరాటం అది. దానికి ప్రజల ఆశీర్వాదం వచ్చింది, ప్రజలు వీళ్ళ పోరాటాన్ని గుర్తించారు, అద్భుతమైన తీర్పు ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా యాభై నుంచి అరవై మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేశారు. వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక రెండు నెలల ముందు, నెల ముందు టికెట్ తీసుకొని వచ్చి గెలిచారు, అఖండ మెజార్టీతో సాధించారు.
గెలిచిన తర్వాత ఎందుకు గెలిచామనేది కూడా వాళ్ళకి అర్థం కాల. ఏంటో మనల్ని చూసి ఓట్లు వేసేసారు, మనల్ని చూసి గెలిపించేశారు, మనం డబ్బు ఖర్చు పెట్టేశాము, డబ్బులకి జనాలు లోబడిపోయారు కాబట్టి మనం గెలిచేసాం. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా డబ్బులు పెట్టాడు. కానీ ఎందుకు పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు అంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఇబ్బందులు, ప్రజల్ని నరకం చూపించినటువంటి అంశాలు, కార్యకర్తలు నిలబడి పోరాడినటువంటి అంశం, వీటిలన్నింటినీ ప్రజలు గమనించి మనకు అండగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిలబడ్డారు. వీళ్ళకి ఈ అవకాశం ఇవ్వకపోతే ప్రజాస్వామ్యాన్ని మనమే కాలరాసిన వాళ్ళం అవుతాము, మనకి అండ కావాలి అని చెప్పే కార్యకర్తలు ఏదైతే కోరారో దానికి అనుకూలంగా ప్రజలు తీర్పిచ్చారు. కానీ ఎమ్మెల్యేలు దాన్ని గుర్తించలేదు. చాలామంది నలభై యాభై మంది పరిస్థితి ఇంకా అదే విధంగా ఉంది. పైగా వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, అధికారులకి వీళ్ళు ఇచ్చిన సూచనలు మీరు న్యూట్రల్గా వ్యవహరించండి, అందరినీ సమానంగా చూడండి. వాళ్ళది మంచి ఉద్దేశమే, మనం కాదనట్లేదు. ఇంకొక భయంకరమైనటువంటి వాస్తవం ఏంటంటే, పార్టీ యంత్రాంగాన్ని మొత్తం పక్కన పెట్టేసి వాళ్ళు సొంతంగా మండలానికి ఒకరిద్దరు ప్రతినిధులను నియమించుకున్నారు. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు అర్థం కాలేదు. పార్టీ యంత్రాంగాన్ని పక్కన పెట్టేశారు. అయితే వీళ్ళు ఏదైతే ఇచ్చిన సూచనలు ఉన్నాయో, మీరు న్యూట్రల్గా వెళ్ళండి, మీ ఇష్ట ప్రకారం చెయ్యండి, అందరికీ న్యాయం చేయండి అని వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు అధికార యంత్రాంగం వేరే విధంగా అర్థం చేసుకున్నారు. గతంలో ఐదు సంవత్సరాల పాటు పాపం వైఎస్ఆర్సీపీకి ఊడిగం చేసినటువంటి కొంతమంది నాయకులు లబ్ధి, కొంతమంది అధికారులు లబ్ధి పొందినటువంటి కొంతమంది అధికారులు ఏంటంటే, పాత విశ్వాసం, వాళ్ళు చేసినటువంటి మంచో చెడో మర్చిపోలేరు కదా, కాబట్టి వైఎస్ఆర్సీపీకే ఒక మెతుకు ఎక్కువగా ప్రేమ చూపించడం అనేది అధికారుల్లో వ్యక్తమైంది ఎక్కడ చూసినా. అది కార్యకర్తలు సహించలేని పరిస్థితి. పైగా chandrababunaidu గారు, లోకేష్ గారు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి ఒక్క అధికారి పేరు మీరు రాసి పెట్టుకోండి, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే సంఘ విద్రోహక శక్తులుగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే అవినీతిగా పాల్పడుతున్నారో వీళ్ళందరి పేర్లు రాసి పెట్టుకోండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ అంతు చూద్దాము అని స్పష్టంగా చెప్పాడు. లోకేష్ గారు ఎలాగైతే రెడ్ బుక్ రాసుకున్నాడో, ప్రతి కార్యకర్త ఒక లిస్టు తయారు చేసుకున్నాడు. రేపు మేము అధికారంలోకి వస్తాము, chandrababunaidu గారికి లిస్ట్ ఎత్తకపోయిస్తాము, వీళ్ళ సంగతి చూస్తాము. ఇదే సవాలు కూడా చేశారు. ప్రజలకు కూడా ఈ విధంగానే హామీ ఇచ్చారు. పలానోడి సంగతి చూస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడిని నడి రోడ్డు మీద నిలబెడతాం అని చెప్పి ప్రజలకు కూడా హామీ ఇస్తే ప్రజలు వీళ్ళ వెంట నడిచారు. కానీ ఈ కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఆ నలభై మంది యాభై మంది రెండు నెలల ముందు టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు దాన్ని విస్మరించారు. అది పట్టించుకోలే వాళ్ళు.
వాళ్ళు ఎందుకు గెలిచారో ఎలా గెలిచారో కూడా వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి, కార్యకర్తల గురించి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు వీటిని విస్మరించారు. దాని ఫలితం ఏంటంటే ఇంకొక అసహనానికి దారితీసింది. వాళ్ళ మనోభావాల్ని కాపాడాలి, అధికార యంత్రాంగం వాళ్ళ అనుకూ అనుకూలంగా పనిచేసే వాళ్ళని తీసుకురావాలి. ఒక మార్కు ఒక గీత అనే ఉంటుందండి. ప్రతి కార్యకర్త గుర్తింపు కోసమే కష్టపడతాడు, సమాజ సేవ చేయడం కోసమే కష్టపడతాడు. ఏదో దోచుకోవడానికి, అవినీతి చేయడానికి, సంపాదించుకోవడానికి ఏ వారు రాజకీయాల్లోకి రారు. కాస్తో కోస్తో సమాజంలో గుర్తింపు రావాలనే రాజకీయాల్లోకి వస్తాడు. ఆనాడు కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడినటువంటి కార్యకర్త ప్రజలకు న్యాయం చేయాలి కాబట్టే వాళ్ళకు అనుకూలమైనటువంటి అధికారులు రావాలి అని వాళ్ళు కోరుకుంటారు. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే వీళ్ళకు అనుకూలమైనటువంటి అధికారులను తీసుకురాకపోగా ఉండే అధికారులనే తప్పుదారి పట్టించారు. మీరు స్వతంత్రంగా స్వేచ్ఛగా చేయండి అని చెప్పినప్పుడు ఆల్రెడీ ఐదేళ్ళు వాళ్ళు వైసీపీ వాళ్ళతో కొనసాగారు కాబట్టి వాళ్ళకే అనుకూలంగా పనిచేయటం మొదలుపెట్టారు. ఇది tdp కార్యకర్తలకి జీర్ణించుకోలేనటువంటి బాధ. ఇక మూడో అంశం, అధికారులకి అధిక ప్రాధాన్యత. chandrababunaidu గారు బిజీ షెడ్యూల్, మనం ఎవరమీ కాదనలేం. ఆయన అహర్నిశలు కష్టపడేటటువంటి వ్యక్తి. ప్రతి నిత్యం ఆయన రాష్ట్రం కోసం పాకులాడతాడు. ఆయన రాష్ట్రం కోసం అంత శ్రద్ధ పెట్టకపోతే ఈ ఆరు నెలల కాలంలో దాదాపుగా రెండు లక్షల కోట్ల పెట్టుబడులు రావు, కేంద్రం నుంచి ఇన్ని నిధులు రావు, మళ్ళీ అమరావతి పోలవరం గాడిలో పడదు, ఎన్నో రోడ్లు వేస్తున్నారు, ఇప్పుడు ఎంతో సంక్షేమం చేస్తున్నారు, ఇవన్నీ జరగవు. కాకపోతే అనునిత్యం ఎవరైతే ఆనాడు వైసీపీకి అండదండగా నిలబడినటువంటి అధికారులను ముందు పెట్టుకొని వారానికి ఒకసారి సమీక్షలు చేయటం, వాళ్ళతో ప్రభుత్వం ఎలా ముందుకెళ్ళాలనేది చర్చించడం అనేది కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఆరు నెలల కాలంలో రెండుసార్లు కలెక్టర్ సదస్సు పెట్టాడు, అనేక విభాగాలతో సదస్సులు పెట్టుకుంటున్నారు, సమీక్షలు చేసుకుంటున్నారు. కానీ కార్యకర్తలను పిలిపించుకొని వాళ్ళ అభిప్రాయాలను మాత్రం ఎక్కడా తీసుకోలేదు. ఇది ఇంకొక సమస్య. ఇవన్నీ కూడా ఏంటంటే టీ కప్పులో తుఫాన్ లాంటివి, ఇవేం పెద్ద సమస్య కాదు. వీటికన్నిటికీ బ్రహ్మాస్త్రం chandrababunaidu గారి దగ్గర ఉంది, ఆయన దగ్గర లేకుండా ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇది చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయం, నేను వాళ్ళతో పుట్టి వాళ్ళతో పెరిగి వాళ్ళ సహాయంతో ఎదిగినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. పొద్దునేది అనుకుంటారు, సాయంత్రానికి ఒకటి అవుతారు.
ఇక్కడ chandrababunaidu గారిని ఒక తండ్రిగా భావించి, కుటుంబ పెద్దగా భావించి ఏదో పోరాటం చెయ్యాలి, పైగా ఆయన ఇచ్చిన స్వేచ్ఛా స్వతంత్రం, జగన్మోహన్ రెడ్డి అయితే అంత స్వేచ్ఛా స్వతంత్రం ఇవ్వడు. ఆయన ఇచ్చిన స్వేచ్ఛా స్వతంత్రాన్ని తీసుకొని వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు వెలబుచ్చుతున్నారే కానీ ఇదేమి దురుద్దేశం కాదు. అంతేగాని chandrababunaidu గారి మీద వేరెవరన్నా ఆరోపణలు చేస్తే ఒంటికాల మీద బయటికి పైకి వెళ్తారు. వీళ్ళు పొద్దున్న అనుకుంటారు వాళ్ళ వాళ్ళే, సాయంత్రానికి ఒకటైపోతారు. మధ్యలో దూరినోడే ఎర్రి ఎంగళప్ప అవుతాడు. ఇది కేవలం ఒక కుటుంబంలో ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు. వీటికన్నిటికీ కూడా chandrababunaidu గారి దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, దాన్ని ప్రయోగిస్తాడు. కొంచెం వెయిట్ చేయాలి, మనం కూడా సంయమనం పాటించాలి. కాకపోతే మనలో ఉండే బాధను మాత్రము chandrababunaidu గారి వరకు చేర్చాలి. ఆయనకు కూడా తెలియదు. కాకపోతే ఇక్కడ నేను chandrababunaidu గారిని వేడుకునేది ఏంటంటే, మీరు పాలన మీద అంత దృష్టి పెడుతున్నప్పుడు పార్టీ కార్యకర్తల మీద కూడా ఓ కంట కనిపెట్టండి. మీరు అంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలు చూసుకునే దానికోసంగా ఒక ముఖ్యమైన వ్యవస్థను ఏర్పాటు చేసి పార్టీ కార్యాలయంలో ఇరవై నాలుగు గంటల పాటు వాళ్ళు అందుబాటులో ఉండే విధంగా కానీ మీరు వాళ్ళకి ఏర్పాటు చేస్తే ఇలాంటి సమస్యే రాదు. ఇంకొక విషయం, ఈరోజు ఎంత చెప్పినా కార్యకర్తలు వినరండి, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారండి రేపు అని అంటున్నారు చాలామంది. ఎటువంటి పరిస్థితిలో అది జరగదు. అది మీరు కలలు అంతే, అది వాస్తవం కాదు. వాళ్ళు ఎన్నైనా chandrababunaidu గారిని అంటారు, ఎన్నైనా ఆయన చేత అనిపించుకుంటారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు అంటే అది వాళ్ళు ఆత్మహత్యతో సమానంగా భావించేటటువంటి అంశం. ఇప్పటికైనా అధిష్టానం దీని మీద స్పందించాలి వెంటనే. ఏంటి వీళ్ళు ఎందుకు ఇలా సమన్వయం లోపిస్తుంది, ఎక్కడ లోపం ఉంది, దీనికి పరిష్కార మార్గం ఏంటి అనే దాని మీద అన్వేషించాలి. పరిష్కార మార్గం నాకు బ్రహ్మాండంగా తెలుసు, ఒకే ఒక్క వజ్రాయుధం, అది chandrababunaidu గారి దగ్గరే ఉంది. కానీ నేను చెప్పే అంత స్థాయి నాది కాదు. ఇప్పుడు ఆ అంశాన్ని చెప్పి వేరే వివాదానికి నేనైతే కేంద్రం కాదలుచుకోలేదు. ఖచ్చితంగా chandrababunaidu గారి దగ్గర ఆయుధం ఉంది, ఆయుధాన్ని ప్రయోగిస్తాడేమో, లేకపోతే సర్దుబాటు చేస్తాడో ఇప్పుడు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ నిరసన అనేది బాబు గారి వరకు చేరింది. ఇక త్వరలోనే పరిష్కారం వస్తుంది అని మనం ఆశిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.